Hi brothers, praise the Lord. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? గడిచిన రాగం కూడా చక్కగా ప్రాక్టీస్ చేసినారు అనుకుంటున్నాను. మనం ఎంతగా రాగాలు ప్రాక్టీస్ చేస్తే మనకు అంతగా మేలుస్తూ మేలు కలుగుతుంది. చక్కగా మీరు ఎంతగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఆ రాగం ఏ పాట పాడినా కానీ, ఎవరు ఏ పాట పాడినా కానీ ఈజీగా ఇంటర్లోడ్స్ కానీ ప్రీలోడ్స్ కానీ చక్కగా వేయగలుగుతారు. సో రాగాలు అనేది చాలా ఇంపార్టెంట్. రాగాలు తప్పగా ప్రాక్టీస్ చేయండి. మీకున్న సమయాన్ని కొంతవరకు హెచ్చించండి. కనీసం రోజులో ఒక అరగంట అన్న కీబోర్డు మీద కూర్చోండి, చక్కగా ప్రాక్టీస్ చేయండి. టాపిక్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చి మరొక కొత్త రాగం. ఈ రాగం పేరు వచ్చి బిలహరి రాగం. ఈ రాగం పేరు వచ్చి బిలహరి రాగం. నోట్స్ చూసుకుందాం. సా రే గా ప ద సా సా ని ద ప మ గ రే సా. అవరోహణం వచ్చి సా రే గా ప ద సా. ఆరోహణం వచ్చి రూట్ మారుతుంది, అంటే శంకరాభరణం రూట్ అనమాట. సా ని ద ప మ గ రే సా. అర్థమైంది అనుకుంటా. పోయే తప్పు ఆరోహణమేమో సా రే గా ప ద సా. అవరోహ అవరోహణం ఆరోహణం వచ్చి సా ని ద ప మ గ రే సా. అర్థమైంది అనుకుంటా. చూడండి, బిలహరి రాగం చాలా బాగుంటుంది. చక్కగా నేర్చుకోండి, ఆశీర్వదించబండి. God bless you.